Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న అడిగిన క్వశ్చన్, ఇటీవల మెనింజైటిస్ కోసం టీకాలు వేసిన మొదటి దేశం ఏది? ఆన్సర్ నైజీరియా అవుతుంది. సో చాలామంది కామెంట్ రైట్ ఆన్సర్ చేశారు. So very good. ఇవాళ కరెంట్ అఫైర్లో మెయిన్గా ఏమేమి క్వశ్చన్ ఉన్నాయో చూద్దాం. ఇటీవల పదహారవ ప్రపంచ ఫ్యూచర్ ఎనర్జీ సదస్సు ఎక్కడ జరిగింది? నెక్స్ట్ క్వశ్చన్, స్కై ట్రాక్స్ ప్రకారం ప్రపంచంలో బెస్ట్ ఎయిర్పోర్ట్ స్టాప్ అవార్డు ఇటీవల ఏ ఎయిర్పోర్ట్ నిలిచింది? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశంలో మౌంట్ రూవాండ్ అగ్నిపర్వతంలో భారీ పేలుడు సంభవించింది? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జస్ట్ ఏ మెర్సెనరీ బుక్ను ఎవరు రాశారు? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల నేవీ చీఫ్ పదవికి ఇటీవల ఎవరు నియమితులైనట్టు ప్రకటించారు? Next question, army general Manoj Pande ఇటీవల ఏ దేశంలో హైటెక్ సిటీ ల్యాబ్ను ప్రారంభించారు? నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఇటీవల బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి వ్యవస్థ యొక్క మొదటి బ్యాచ్ను ఎవరికి ఎగుమతి చేసింది? నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎల్జీబీటీక్యూ ప్లస్ సంఘంపై కేంద్ర ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేసింది? సో ఫ్రెండ్స్, ఇవాళ ఇవి most important main questions. So ఈ క్వశ్చన్స్ గురించి ఆన్సర్ మరియు వాటి ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల పదహారవ ప్రపంచ ఫ్యూచర్ ఎనర్జీ సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అబుదాబిలో. అబుదాబిలో పదహారవ ప్రపంచ ఫ్యూచర్ ఎనర్జీ సదస్సు జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఎక్కడయ్యా అంటే యుఏఈలోని అబుదాబిలో ఇది జరిగింది. ఎప్పుడంటే ఏప్రిల్ పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఈ సదస్సు నిర్వహించారు. ఇది ఎన్నవ సదస్సు అయ్యా అంటే పదహారవ సదస్సు. ఈ సదస్సును ఎవరు ఏర్పాటు చేశారయ్యా అంటే ఫ్యూచర్ ఎనర్జీ కంపెనీ, ఒక ప్రైవేట్ కంపెనీ అయిన ఫ్యూచర్ ఎనర్జీ కంపెనీ ఈ సదస్సుని ఏర్పాటు చేసింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. స్కై ట్రాక్స్ ప్రకారం ప్రపంచంలో బెస్ట్ ఎయిర్పోర్ట్ స్టాప్ అవార్డు ఇటీవల ఏ ఎయిర్పోర్ట్ నిలిచింది? బెస్ట్ ఎయిర్పోర్ట్ స్టాప్ అవార్డులో answer option D G M R Hyderabad. Very very important question ఇది, జిఎంఆర్ హైదరాబాద్. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. స్కై ట్రాక్స్ బెస్ట్ ఎయిర్పోర్ట్ అవార్డుల లిస్టు చూస్తే world best airport Changi airport నిలిచింది. ఇది సింగపూర్లో ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత రద్దీ గల విమానాశ్రయాలు చూస్తే మొదటి స్థానం అట్లాంటా ఎయిర్పోర్ట్, ఇది యుఎస్ఏలో ఉంటుంది. సెకండ్ దుబాయ్ ఎయిర్పోర్ట్, ఇది యుఏఈలో ఉంటుంది. అయితే భారతదేశంలో అత్యంత రద్దీ గల విమానాశ్రయం చూసుకుంటే మొదటి స్థానం ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్, ఢిల్లీలోనిది ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ మొదటి స్థానంలో ఉంది. అయితే ప్రపంచంలో ఇది పదవ స్థానంలో ఉంది. బిజీ పరంగా, అత్యంత రద్దీ పరంగా పదవ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఇటీవల ఏ దేశంలో మౌంట్ రూవాంగ్ అగ్నిపర్వతంలో భారీ పేలుడు సంభవించింది? Answer option B Indonesia. ఇండోనేషియాలో ఇది మౌంట్ రూవాంగ్ అగ్నిపర్వతం భారీ పేలుడు సంభవించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎక్కడుందయ్యా అంటే ఇండోనేషియాలోని సులవేసి దీవిలో ఇది ఉంటుంది. ఇండోనేషియాలోని సులవేసి దీవిలో ఇది ఉంటుంది. ఇండోనేషియా రాజధాని జాకర్తా. అయితే ప్రపంచంలో అతి ఎత్తైన క్రియాశీల అగ్నిపర్వతం ఏమిటయ్యా అంటే క్రోటోపాక్సి. ఇది ఈక్వెడార్లో ఉంటుంది, క్రోటోపాక్సి. ఏ అగ్నిపర్వతాన్ని జపాన్ దేశస్తులు పూజిస్తారయ్యా అంటే ఫ్యూజియామా. ఫ్యూజియామా అగ్నిపర్వతం జపాన్లో ఉంటుంది. దీనిని జపాన్ దేశస్తులు పూజిస్తారు. భారత్లోని ప్రముఖ క్రియాశీల అగ్నిపర్వతం పేరు బారన్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల జస్ట్ ఏ మెర్సినరీ బుక్ను ఎవరు రాశారు? Just a mercenary book. Answer option A Duvvuri Subbarao, D Subbarao గారు. ఈయన మాజీ ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. రఘురామ్ రాజన్ గారు రాసిన book I do what I do. Next Vimal Jalan గారు రాసింది from dependence to self reliance మరియు the future of India. ఈ రెండు పుస్తకాలు విమల్ జలాన్ గారు రాశారు. నెక్స్ట్ సల్మాన్ రష్డీ గారు Knife, midnight children, victory city ఈ మూడు పుస్తకాలు వెరీ ఇంపార్టెంట్, సల్మాన్ రష్డీ గారు రాశారు. నెక్స్ట్ రామన్ మిట్టల్ గారు law and spirituality reconnecting the bond అనే పుస్తకాన్ని రామన్ మిట్టల్ గారు రాశారు. Next Sam Pitroda the idea of democracy రాశారు. శామ్ పిట్రోడా గారు the idea of democracy. So ఈ ఫ్రెండ్స్ ఇవి most important. Next question, India navy chief పదవికి ఇటీవల ఎవరు నియమితులైనట్టు ప్రకటించారు? Answer option A Dinesh Kumar Tripathi. Important point చూడండి. ఇండియన్ నేవీ దినోత్సవం ఎప్పుడయ్యా అంటే డిసెంబర్ నాలుగున. అయితే chief admiral R Harikumar April ముప్పైన తన రిటైర్మెంట్ అవ్వడంతో ఆర్ హరికుమార్ స్థానంలో అడ్మిరల్గా దినేష్ కుమార్ త్రిపాఠి నియమితులయ్యారు. అయితే దినేష్ కుమార్ త్రిపాఠి ప్రస్తుతం వైస్ అడ్మిరల్ పదవిలో ఉన్నారు. వైస్ అడ్మిరల్ పదవిలో దినేష్ కుమార్ త్రిపాఠి గారు ఉన్నారు. ఇంపార్టెంట్ పాయింట్ ఇంకా చూడండి. ఇండియన్ ఆర్మీ దినోత్సవం ఎప్పుడయ్యా అంటే జనవరి పదిహేనున. Indian army chief general Manoj Pande. Indian air force దినోత్సవం ఎప్పుడంటే అక్టోబర్ ఎనిమిదిన. ఎయిర్ ఫోర్స్ చీఫ్ మార్షల్ ఎవరయ్యా అంటే వివేక్ రామ్ చౌదరి గారు ఉన్నారు. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. Next question, army general Manoj Pande ఇటీవల ఏ దేశంలో హైటెక్ సిటీ ల్యాబ్ను ప్రారంభించారు? Hitech city lab. Answer option C ఉజ్బెకిస్తాన్లో ఈ హైటెక్ సిటీ ల్యాబ్ని ఆర్మీ జనరల్ మనోజ్ పాండే గారు ప్రారంభించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి.
ఈ ల్యాబ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటయ్యా అంటే సైబర్ క్రైమ్ను ఆపడం. అయితే ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కెంట్. ఈ తాష్కెంట్లోనే లాల్ బహదూర్ శాస్త్రి గారిని ఇక్కడే విషప్రయోగం చేసి చంపారు. భారత్ ఉజ్బెకిస్తాన్ మధ్య జరిగే వ్యాయామం పేరు ఏమిటయ్యా అంటే dust league. Very important, dust league. ఈ వ్యాయామం నిర్వహిస్తారు భారత్ ఉజ్బెకిస్తాన్ మధ్య. అయితే ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇది ఉజ్బెకిస్తాన్లోనే ప్రజెంట్ జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశం ఇటీవల బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి యొక్క మొదటి బ్యాచ్ను ఎవరికి ఎగుమతి చేసింది? Answer option D Philippines. Important point చూడండి. ఇండియా ఫిలిప్పీన్స్ మధ్య బ్రహ్మోస్ కొనుగోలు కోసం రెండు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల అగ్రిమెంట్ జరిగింది. దీనిలో భాగంగా ఫిలిప్పీన్స్కు సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ విమానం ద్వారా బ్రహ్మోస్ను ఎగుమతి చేశారు. మొదటి భాగంలో బ్రహ్మోస్ని ఎగుమతి చేయడం జరిగింది. అయితే బ్రహ్మోస్ మిసైల్ ఒక సూపర్ సోనిక్ మిసైల్. ఇది బ్రహ్మోస్ మిసైల్ స్పీడ్ ఏంటయ్యా అంటే two point eight Mach. Mach అంటే ఏమిటి? మాక్ నెంబర్ సహాయంతో మనం ఒక వస్తువు యొక్క వేగాన్ని ధ్వని వేగంతో పోల్చవచ్చు. మాక్ యొక్క నెంబర్ సహాయంతో మనం ఒక వస్తువు యొక్క వేగాన్ని ధ్వని వేగంతో పోల్చవచ్చు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇంకా జీరో పాయింట్ ఎయిట్ మాక్ కంటే తక్కువ స్పీడ్ ఉంటే దానిని సబ్సోనిక్ స్పీడ్ అంటారు. మరి ఒకటి నుండి ఐదు వరకు మాక్ స్పీడ్ ఉంటే దానిని సూపర్సోనిక్ స్పీడ్ అంటారు. ఐదు మాక్ స్పీడ్ కంటే ఎక్కువ ఉంటే దానిని హైపర్సోనిక్ స్పీడ్ అంటారు. సో ఇవి మూడు కూడా వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇవి, సూపర్సోనిక్, సబ్సోనిక్ మరియు హైపర్సోనిక్. అయితే ఇది కూడా చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్. ధ్వని వేగం గాలిలో ఎంత అయ్యా అంటే మూడు వందల నలభై మూడు మీటర్ ఫర్ సెకండ్ లేదా పన్నెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్ ఫర్ అవర్ ధ్వని వేగం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది? ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు. Answer option A Kyrgyzstan. Important point చూడండి. కిర్గిస్తాన్ రాజధాని బిష్కేక్. ఈ రెజ్లింగ్ పాయింట్స్ టేబుల్లో మొదటి స్థానం జపాన్ ఉంది, సెకండ్ ప్లేస్ ఇరాన్. మన ఇండియా స్థానం చూస్తే తొమ్మిదో స్థానంలో ఉంది, తొమ్మిది మెడల్ను గెలిచింది. ఇండియా మరియు కిర్గిస్తాన్ల మధ్య జరిగే వ్యాయామం పేరు కంజర్. Very very important. కంజర్ వ్యాయామం ఇండియా కిర్గిస్తాన్ మధ్య జరుగుతుంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ప్యారిస్లో జరిగే ఒలింపిక్స్లో క్వాలిఫై అయిన ఒకే ఒక wrestler Antim Panghal. Very important, Antim Panghal. ప్యారిస్లో జరిగే ఒలింపిక్స్లో క్వాలిఫై అయిన వెయిట్ లిఫ్టర్ ఎవరయ్యా అంటే మీరాబాయ్ చాను. రెజ్లర్ అయితే అంతిమ్ పంగాల్, మరియు వెయిట్ లిఫ్టర్ అయితే మీరాబాయ్ చాను. రెండు వేల ఇరవై నాలుగు టైమ్ మ్యాగజైన్ వంద మంది అత్యంత ప్రభావవంతమైన వ్యక్తులలో చోటు సంపాదించిన రెజ్లర్ ఎవరయ్యా అంటే సాక్షి మాలిక్. సాక్షి మాలిక్ గారికి రియో ఒలింపిక్స్ రెండు వేల పదహారులో జరిగిన రియో ఒలింపిక్స్లో ఆమె బ్రోంజ్ మెడల్ గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఇటీవల ఎల్జీబీటీక్యూ ప్లస్ సంఘంపై కేంద్ర ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన ఒక కమిటీని ఏర్పాటు చేసింది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎల్జీబీటీక్యూ ప్లస్ సంఘం. Answer option A Rajiv Gauba. Important point చూడండి. ఎల్జీబీటీక్యూ అంటే ఎల్ అంటే లెస్బియన్, జీ అంటే గే, బి అంటే బయోసెక్సువల్, టీ అంటే ట్రాన్స్జెండర్, క్యూ అంటే క్వారింగ్. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో Supriya Chakravarthy versus Union of India కేసులో హోమోసెక్సువల్ మ్యారేజ్లు ఇండియాలో అనుమతి లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. అదే సమయంలో సెంట్రల్ హోమ్ సెక్రటరీ అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పారనమాట. అయితే ప్రస్తుతం హోమ్ సెక్రటరీ ఎవరయ్యా అంటే రాజీవ్ గౌబా గారు ప్రజెంట్ హోమ్ సెక్రటరీగా ఉన్నారు. అందువల్ల ఈ కమిటీకి ఆయన అధ్యక్షులుగా నియమించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇంకా లెస్బియన్ అని మహిళ మహిళని అంటారు, గే అని పురుషుడు మరియు పురుషులకు గే అంటారు, బయోసెక్సువల్ అని మహిళ మహిళ మరియు మహిళా పురుషుడు చేస్తే దాన్ని బయోసెక్సువల్ అని అంటారు. ట్రాన్స్జెండర్ అందరికీ తెలిసిందే. ఇక క్వారింగ్ అంటే మహిళ లేదా పురుషుడు అని వీరికి ఏ లింగమును కన్ఫామ్గా తెలియదు, వారిని క్వారింగ్ అని అంటారు. సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మీకు రెండు క్వశ్చన్లు టెస్ట్ ఇస్తాను, వాటి ఆన్సర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో సువిధ పోర్టల్ను ఎవరు ప్రారంభించారు? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది సువిధ పోర్టల్ను ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదవ షాంఘై సహకార సంస్థ భద్రతా మండలి సమావేశం ఎక్కడ జరిగింది? ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఈ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితేనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. So thank you.